జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. రెండు వేల ఇరవై ఐదులో వృషభ రాశి అయినటువంటి జాతకులకి మీ వ్యక్తిగత విషయాలలో, ఆరోగ్యాలలో, మీ మనసులో ఉన్నటువంటి ప్రతి కోరిక నెరవేరి ఈ సంవత్సర కాలం అంతా ఆనందంతో, ఆయురారోగ్యాలతో క్షేమంగా జీవించాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తూ, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరమైనటువంటి ఈ సమయకాలంలో వృషభ రాశి కలిగినటువంటి జాతకులకి ఈ సంవత్సర కాలం ఫలితాలు, ఈ సంవత్సరంలో ఈ రాశి కలిగినటువంటి ఫలిత ప్రభావాలు ఏ విధంగా ఉంటాయని దాని గురించి ఈ వీడియోలో మనం చాలా విషయాలను తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోని మీరు చివరి వరకు చూడగలిగితేనే కొన్ని జాగ్రత్తలు, కొన్ని కొన్ని ముఖ్యమైనటువంటి విశేషమైనటువంటి ప్రయత్నాలు కలిగినటువంటి విషయాలు కూడా మీకు తెలుసుకునే దానికి అవకాశం ఉంటుంది. కృతికా నక్షత్రము రెండు మూడు నాలుగు పాదాలు కలిగిన వారు, రోహిణి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే మృగశిర నక్షత్రము ఒకటి రెండు పాదాలు కలిగినటువంటి వారు ఈ వృషభ రాశి కలిగినటువంటి వారు. ఈ వృషభ రాశి కలిగిన వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సర కాలమైనటువంటి ఈ సమయంలో ఆదాయము పదకొండు భాగాలు, ఖర్చు ఐదు భాగాలు, రాజ్యపూజ్యం అంటే ఏదైతే మనిషి సుఖపడేటటువంటి యోగం ఉంటుందో అది ఒక శాతము, అలాగే అవమానము అంటే కొన్ని అనవసరమైనటువంటి విషయాలలో పది మంది చేత కానీ కుటుంబీకుల చేత కానీ అవమానపడే సంఘటనలు మూడు శాతము ఈ సమయకాలంలో ఈ సంవత్సరం అంతా కూడా ఈ వృషభ రాశి కలిగిన వారికి ఈ విధంగా ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఆదాయమైనటువంటి ఆర్థిక స్థితిగతి పరిస్థితుల గురించి, అంటే ఒక మనిషి వ్యక్తిగతంగా అంటే ఆరోగ్యంగా ఉండాలనుకున్నప్పుడు తన ఒంట్లో ఉన్నటువంటి అవయవాలు కానీ హెల్త్ పరంగా కానీ సహకరించినప్పుడు మనిషి హెల్తీగా ఆరోగ్యంగా ఉండగలుగుతారు. అలాగే ఫైనాన్షియల్గా సమాజంలోనూ కుటుంబ పరంగాను బలంగా నిలబడాలనుకున్నప్పుడు దాని ఆర్థిక స్థితిగతులు బాగా బలంగా ఉంటే మనిషి యొక్క సమాజంలోనూ కొన్ని ఆర్థిక స్థితిగతి పరిస్థితుల్లోనూ ఎటువంటి ఎదురు దెబ్బ తగిలినా నిలబడటానికి చాలా వరకు తట్టుకొని నిలబడటానికి బాగుంటుంది. ఆ రకమైనటువంటి ఏదైతే ఈ ఫైనాన్షియల్ పరిస్థితి, ఆర్థిక పరిస్థితి, రుణ బాధలకు సంబంధించి, ధనానికి సంబంధించి ఏదైతే ఉంటుందో ఈ ఆదాయం అనేటటువంటి మార్గంలో ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సర కాలంలో పురుషులకి చాలా అద్భుతంగా ఉంటుందని మాత్రం తెలియపరచవచ్చు. గత సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగులో పోల్చి చూస్తే ఈ సంవత్సర కాలంలో మీ ఆదాయము చాలా వరకు రెట్టింపు అవటము, ఆదాయ స్థితిగతులలో మిమ్మల్ని మీరు తిరిగి ఎలాగైతే మనకి మొబైల్లో వైరస్ ఉంటే దాన్ని రీస్టార్ట్ చేసి తీసేస్తామో, అలాగే మీ జీవితంలో మీరు ఈ ఆర్థిక పరిస్థితుల గురించి మిమ్మల్ని మీరు రీస్టార్ట్ చేసుకొని కొంత బలంగాను ఆదాయం నిలబెట్టేటటువంటి మార్గాలు, సంపాదించే మార్గాల్లో కూడా నూతనంగా ఆలోచించేటటువంటి వ్యవహారాలు కూడా ఈ సంవత్సర కాలంలో మీకు తప్పకుండా వర్తిస్తాయని చెప్పవచ్చు. కాబట్టి మునుపటితో కన్నా ఈ సమయకాలంలో మీకు ఆదాయం డబల్ అవుతుంది. దాని వలన అనవసరమైనటువంటి వాటి మీద ఇన్వెస్ట్మెంట్ చేయకపోవటము, అవసరమైనటువంటి వాటి విషయాల్లో కాస్త నెమ్మదిగా ఆలోచించటము, ఇంతకు ముందులాగా తొందరపడి దేని మీద పడితే దాని మీద కొనుగోలు చేసి ఎట్లా పడితే అట్లా డబ్బులను విచ్చలవిడిగా ఖర్చు చేసేటటువంటి ప్రయత్నాలు కూడా ఈ సంవత్సర కాలంలో మీకు చాలా తక్కువగా ఉంటుంది. కనుక ఇప్పుడు మిమ్మల్ని మీరు అంటే ప్రతి మనిషికి కొన్ని కొన్ని అవకాశాలు దైవం తెలుసుకోమని చూపిస్తుంది. అలాంటివి ఈ సంవత్సర కాలంలో మిమ్మల్ని మీరు బలంగా నిలబెట్టుకోమని ఆర్థికంగా మీకు దైవము కొన్ని అవకాశాలు ఇస్తుంది. ఆ అవకాశాలని సద్వినియోగం చేసుకొని ఆదాయపరంగా మీరు మిమ్మల్ని డెవలప్ చేసుకునేటువంటి ప్రక్రియల మీద దృష్టి సాధించటము చాలా ప్రథమం. ఇది ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన అంశం. అదే మాదిరిగా ఇంత ముందుకు ఉన్నటువంటి రుణాలు, అప్పులన్నీ కూడా పూర్తిగా ఈ సంవత్సరంలో మీకు జీరో శేషం, అంటే ఏదైతే సున్నాకు వచ్చేస్తుంది. అప్పులు కానీ రుణాలు కానీ ఒకరికి కట్టాల్సినవి కానీ, అంటే మీకు ఎవరైనా ఇవ్వాల్సింది ఉండి మీరు ఫైనాన్షియల్గా తిప్పుతుంటే అది మీ వ్యక్తిగతంగా ఉంటుంది తప్ప, మీరు ఎవరికైతే కట్టాల్సి నుండి ఎవరికైతే మీరు డబ్బులు రుణాలు చెల్లించాల్సిన పరిస్థితులు ఉంటాయో ఆ పరిస్థితుల స్థితిగతుల నుంచి పూర్తిగా మీరు బయటపడటము, రుణం అనేది శేషంగా మారేటటువంటి ప్రక్రియ జరుగుతుంది. కాబట్టి రుణాలని పూర్తి చేసుకోవటము, అప్పులు కట్టుకునే ప్రక్రియ చేసుకోండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. ఇదే ఆదాయానికి సంబంధించిన మార్గాలైనవి బతుకు తెరువులో ఉద్యోగం కానీ వ్యాపారం కానీ. వ్యాపారంలో ఒక మనిషి ఈ భూమండలం మీద ఎన్నో రకమైనటువంటి బతుకు తెరువు మార్గాల్లో ఉంటూ ఉంటాయి. ఆ రకమైనటువంటి బతుకు తెరువు మార్గంలో ప్రతి మనిషికి తమకు సంబంధించినటువంటి తాత ముత్తాతల నుంచో, తల్లిదండ్రులు నేర్పిన దాన్ని బట్టో, చదువులను బట్టో, వారు తెలిసినటువంటి వృత్తిని బట్టో ఏదైతే ఒక వృత్తిని ఎంచుకొని వ్యాపారంలో ఆ వృత్తిలో ముందుకు పోవాలని కష్టపడుతూ వెళ్తున్నటువంటి వారు ఉన్నారు. అంటే ఇదంతా మీకు చెప్పడానికి కారణం ఏంటంటే, ఎవరైతే మీ యొక్క తెలిసిన వృత్తిలో మీరు ఎంచుకున్నారో అలాంటి వృత్తుల్లో కూడా మీరు రాణించగలిగినటువంటి ప్రక్రియ ఈ సమయకాలంలో ఉంది. తద్వారా రుణాలు తీరటము, అప్పులు కట్టుకోవటము, ఆ అప్పుల నుంచి బయటపడటము ఈ సంవత్సర కాలంలో ఈ క్రోధినామ సంవత్సరమైనటువంటి రెండు వేల ఇరవై ఐదులో అమ్మయ్య పర్వాలేదు, ఆర్థికంగా కాస్త నేను బలంగా ఉన్నాను, బలపడగలిగాను అనేటటువంటి విధంగా ఈ సంవత్సర కాలం మీకు తప్పకుండా ఉంటుందని మాత్రం తెలియపరచవచ్చు. అలాగే ఖర్చుతో అంటే ఏదైతే కొన్ని అనవసరమైనటువంటి వ్యవహారాలు కుటుంబంలో వివాహాల వలనో, బంధుమిత్రుల వలనో, పెళ్ళిళ్ళ వలనో, ఫంక్షన్ల వలనో ఈ తరహా సంబంధించిన ఖర్చులు గతంలో మీకు అధిగమించిగా ఉండేవి. అంటే సంపాదించే రూపాయి అయితే ఖర్చు రెండు రూపాయలు పెట్టడము, ఎంత మీరు పొదుపు చేయాలనుకున్నా ఆటోమేటిక్గా మీ చేతి నుంచి ధనము చేజారిపోయే ప్రయత్నాలు గతంలో జరిగితే ఈ సమయకాలంలో మాత్రం మీకు ఆచితూచి ఖర్చు పెట్టేటటువంటి ప్రక్రియ, పెట్టే ప్రతి రూపాయిని కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఖర్చు పెట్టగలిగేటటువంటి వ్యవహారము, ఆదాయం కన్నా ఖర్చులో ఎతికిమించినటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు. ప్రతి రూపాయి ఖర్చులో కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి ముందుకు పోగలిగేటటువంటి ప్రయత్నాలు మాత్రము ఈ వృషభ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకు జరుగుతుందని చెప్పవచ్చు. అలాగే అవమానపడే యోగం అంటే ఏదైతే మీరు మీ బంధుమిత్రులు కానీ, అయిన వాళ్ళ మధ్య కానీ, అన్నదమ్ముల మధ్య కానీ గతంలో కొన్ని అవమానాలు, ఇబ్బందులు, విభేదాలు పడి బాధపడిన సంఘటనల నుంచి ఈ సమయకాలం కాస్త తిరిగి మీరు వేగాన్ని పుంజుకోవటము, మీకున్న అవమానాలు, ఇబ్బందుల నుంచి కూడా పూర్తిగా బయటపడటము, అదే మాదిరిగా కొంతవరకు మిమ్మల్ని కాదనే పోయిన వారే తిరిగి మీ పాదాల దగ్గరికి వచ్చి మీ విలువను తెలుసుకొని మీకు చెయ్యెత్తి జై కొట్టేటటువంటి ప్రయత్నాలు కూడా ఈ రాశి కలిగిన వారికి తప్పకుండా స్త్రీ పురుషుల్లో జరుగుతుందని చెప్పవచ్చు. ఇక సుఖపడేటటువంటి యోగానికి వచ్చేసరికి ఈ సంవత్సరంలో మీకు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సర కాలం అంతా కూడా సుఖపడేది, రిలీజ్ అయ్యేది, రిలీఫ్ అయ్యేది, కాస్త ప్రశాంతత తీసుకునేది, కొంత సమయాన్ని మీరు ఆనందానికి, సంతోషానికి కేటాయించేది చాలా తక్కువ అని చెప్పొచ్చు. ఎందుకంటే కుటుంబ పరిస్థితుల వలన కానీ, మీ వ్యక్తిగత పరిస్థితుల వలన కానీ ఏదో ఒక పని, శుభ కార్యక్రమాలు, శుభముహూర్తాలు, ఇల్లు కొనేదో, స్థలాలు కొనేదో, బతుకు తెరువు సంబంధించి కొన్ని శ్రీకారాలు చుట్టేదో, ఈ తరహా సంబంధించి ఏదో ఒక పని, దాని మీద మీరు ఇరవై నాలుగు గంటలు మిషన్ల వర్క్ చేయటము, అలాగే సమయాన్ని వేస్ట్ చేయకోకుండా ఏదో ఒక విధంగా కష్టపడేటటువంటి ప్రయత్నాలు జరగటము, ఎక్కడా కూడా మిమ్మల్ని మీరు కాస్త సమయం తీసుకొని టైం వేస్ట్ చేయటానికి, ఎక్కువగా మీరు మీరు రిలీఫ్ అవటానికి సమయం కూడా సరిగ్గా కేటాయించలేకపోవటము, కొన్ని కొన్ని సందర్భాల్లో సరైనటువంటి నిద్ర, సరైనటువంటి ఆహారము, ప్రశాంతతమైనటువంటి జీవనము కూడా ఈ కొన్ని పనుల వల్ల, బాధ్యతల వల్ల చాలా తక్కువ అవి వాటి మీద ఎక్కువగా మీరు ఫోకస్ చేసి ముందుకెళ్ళేటటువంటి ప్రక్రియలు మాత్రం తప్పకుండా జరుగుతాయి. ఇక ఉద్యోగాల గురించి నూతనంగా ప్రయత్నాలు చేసేవారికి కొన్ని శుభవార్తలు, వ్యాపారంలో నూతన వ్యాపారాలకు సంబంధించి శ్రీకారాలు చుట్టే కార్యక్రమాలు, వ్యాపారంలో పార్ట్నరు, స్నేహితులు, బంధుమిత్రులతో వ్యాపారాలు, ఇవి మీకు కొన్ని సమస్యలు, ఇబ్బందులు తెచ్చిపెట్టేటువంటి ప్రమాదాలు ఉండటం అది ముఖ్యం. అలాగే సమాజంలో మీకంటూ కొంత గుర్తింపుతో కూడిన గౌరవ మర్యాదలు, ఒక పెద్ద పెద్ద పదవులు ఏర్పడటం కానీ, పెద్ద పెద్ద వ్యక్తులతో స్నేహాలు ఏర్పడటం కానీ, ఈ తరహా సంబంధించిన ప్రక్రియలు కూడా ఈ సమయకాలంలో మీకు జరగటం. అలాగే ఆడవారిలో ఆరోగ్యానికి సంబంధించి కొన్ని ఆపరేషన్ల కేసులు సంబంధించినవి కూడా వాటి నుంచి బయటపడటము, ఆరోగ్యంలో చాలా పుష్కలంగాను, ఆరోగ్యపరంగా మంచిగా, హెల్త్ పరంగా మంచిగా రికవరీ అయ్యే పరిస్థితులు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పవచ్చు. ఈ రాశి కలిగినటువంటి వారిలో వివాహాల గురించి ప్రయత్నాలు చేసే పనులు, సొంత ఇల్లు, గృహము, పొలము కానీ భూమి కానీ ఇలా కొనుక్కోవాలనుకున్న వారికి అవి కొనుక్కునేటటువంటి పరిస్థితులు జరగటము, భార్యాభర్తల మధ్య గతంలో కొన్ని ఇబ్బందులు, విభేదాలు ఉన్నవి కూడా అవి సర్దుమనగటము, భార్యాభర్తల మధ్య అండర్స్టాండింగ్ ఏర్పడటము, కుటుంబ పరిస్థితుల్ని బట్టి ఇరువురు మధ్య బంధం బలపడి కుటుంబం గురించి ఆలోచించే విధానం మొదలుపెట్టే ప్రక్రియలు జరగడం జరుగుతుంది. పిల్లల చదువులు, పిల్లల యొక్క వ్యక్తిగత విషయాలలో వాళ్ళ యొక్క క్రమశిక్షణల గురించి తల్లిదండ్రులు చాలా ఆనందంగా, సంతోషంగా ఫీల్ అవుతారు. గతంలోతో పోలిస్తే ఈ సమయకాలంలో పిల్లలను చూసి చాలా వరకు వాళ్ళు ఒక హ్యాపీనెస్గా ముందుకు వెళ్ళే ప్రక్రియలు కూడా జరగటం జరుగుతుంది. అలాగే ఆరోగ్యాలకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన విషయాలలో జాగ్రత్త వహించడం చాలా ప్రథమము. కొన్ని చెడు వ్యసనాలు అంటే చెడు వ్యక్తులతో స్నేహాలు చేయటము, అధిగమించినటువంటి సుఖము, అధిగమించినటువంటి ఏదైతే లేజినెస్ ఉంటుందో, మలబద్ధకం అయితే ఉందో, ఏదైతే బద్ధకంగా కొన్ని పనులు ముందుకు పోనుకోకుండా వాయిదాలు పెట్టేయటము, పనులు జరగకుండా వదిలేయటము, ఒక పని మీద మీరు ఎక్కువగా డిపెండ్ చేయకోకుండా ఏదైతే మీరు దాన్ని సమయాన్ని కాలానితో పాటు వేస్ట్గా దాన్ని సమయాన్ని వేస్ట్ చేయటము, ఈ రకంగా సోమరితనం ఏదైతే ఉంటుందో ఈ తరహా సంబంధించినటువంటి ప్రయత్నము కూడా ఈ చెడు వ్యసనాల్లోనే ఉంటుంది. కాబట్టి ఆ చెడు వ్యసనాల నుంచి బయటపడటం, మందు, మద్యము, పరస్త్రీ ఆలోచనలు, పరవ్యక్తి ఆలోచనలు ఇటువంటివి దూరం చేసుకోవటము ఈ సమయకాలం చాలా ప్రథమము. ఇక శత్రువులు వలన మీకు అధికం అవటం జరుగుతుంది. శత్రువుల్ని జయిస్తారు. గతంలో మీ ఓపికలు, మీ విధానాలు ఏదైతే మీరు కొన్ని అవకాశం ఉండి కూడా శత్రువుల మీదకి వెళ్ళని ఉన్నాయో అవి ఇప్పుడు మీకు మంచి విజయాన్ని చేకూరుస్తాయి. దారులు వెతకటానికి, శత్రువులను అధిగమించడానికి, మిమ్మల్ని శత్రువులు చూసి కూడా భయపడేటటువంటి ప్రక్రియలు కూడా ఈ సమయకాలంలో మీకు తప్పకుండా ఎదురవుతుందని చెప్పవచ్చు. కాబట్టి ఈ సంవత్సరంలో కూడా జనవరి ఒకటవ తారీఖు నుంచి ఏప్రిల్, మే, జూన్, జూలై మాసం వరకు ఈ సమయకాలం అంతా కూడా సమయం అంతా మీకు చక్కగా అందిపుచ్చుకొని రావటము, మంచి మంచి పరిస్థితులు, స్థితిగతులు మీకు ఎదురవటము, కోల్పోయినవన్నీ కూడా తిరిగి మీ చేతిలోకి రావటము చాలా అద్భుతంగా మీకు జరుగుతుందని చెప్పవచ్చు. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారికి దీర్ఘకాలిక రోగాల నుండి కూడా కొన్ని నివారణలు దొరుకుతాయి. అదే మాదిరిగా ప్రయాణాలలో జాగ్రత్త వహించాలి. కొన్ని ప్రయాణాలు మీకు శుభ కార్యక్రమాల కింద కానీ శుభప్రదమైన అంశాలు ఎందుకు కానీ చాలా చక్కగా అనుకూలతను కూడా తెచ్చిపెడతాయి. కాబట్టి ఈ సంవత్సర కాలం అంతా కూడా మీరు ఈ మే నెల, జూన్, జూలై నెలలో మీకు అంది వచ్చే సమయం కాబట్టి ఈ మూడు నెలల కాలంలో ఎక్కువ రిస్క్తో కూడినటువంటి బతుకుదెరువు పనులు కానీ చేసేటువంటి వృత్తిలో కానీ తప్పకుండా మీరు రాణించగలిగినటువంటి అంశాలు ఉన్నాయి. కాబట్టి బతుకు తెరువు కానీ ఎక్కడ మిమ్మల్ని మీరు నిలబెట్టుకోవడానికి, ఫైనాన్స్గా మిమ్మల్ని కుదురుపరుచుకోవడానికి సంపాదించే కార్యక్రమంలో ఎక్కడ కూడా మీరు నిర్లక్ష్యం లేకుండా ముందుకు వెళ్ళండి, తప్పకుండా మీకు మేలు జరుగుతుంది.
చాలామంది వారి వారి వ్యక్తిగత జీవితంలో నూతన సంవత్సరంలో ఇంకా ఏమేమి జరుగుతుందో తెలుసుకోవాలనుకునే వారు ఉంటారు. అలా తెలుసుకోవాలనుకున్నప్పుడు కింద కామెంట్స్లో కాకుండా మీరు సంప్రదించి తెలుసుకోవచ్చు. ఇంకా మీ వ్యక్తిగత జీవితంలో ఎటువంటి సలహాలు సూచనలు కావాలన్నా పూర్తిగా తెలుసుకోవచ్చు. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సర కాలంలో తప్పకుండా మీ మనసులో ఉన్న కోరికలు తీరి జయం కలగాలని ఆ అమ్మవారి తల్లికి నమస్కరిస్తూ సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు astrology యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.